జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఆదోని నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరపున కిమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో ఇక్కడ గుండెకు సంబంధించినటువంటి వైద్య పరీక్షలు, B P, E C G, two D echo పరీక్షలు, వాటితో పాటు లివర్ కిడ్నీకి సంబంధించినటువంటి రక్త పరీక్షలు, దాంతోపాటు షుగర్ టెస్ట్, వీటితో పాటు ఈరోజు ఈ క్యాంపు ఇక్కడ జరుగుతుందని తెలిసి మెగా సీనియర్ అభిమానులు అందరూ కలిసి, మిగతా ఇతర హీరోల అభిమానులు అందరూ కలిసి దాదాపు ముప్పై మందికి పైగా రక్తదాన శిబిరాన్ని కూడా ఈరోజు ఆన్ the spot ఇక్కడ అరేంజ్ చేసి రక్తదానం చేయడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయము. దీనితో పాటు ఇక్కడ కంటి పరీక్షలు కూడా నిర్వహించడానికి ఇక్కడ I specialist కూడా ఇక్కడికి రావడము, ఎందుకంటే ఒకే శిబిరంలో మేము అనుకున్నటువంటి గుండెకు సంబంధించినటువంటి ఏవైతే పరీక్షలు ఉన్నాయో వాటిని మాత్రమే అనుకున్నాము. కానీ ఇక్కడ వస్తున్నటువంటి ప్రజలను చూసి వారికి సేవ చేయాలనేటువంటి దృక్ దృక్పథంతో ఇదే శిబిరంలోనే రక్తదానం జరగడము, అలాగే కంటి పరీక్షలు నిర్వహించడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయము. చాలా మంది కూడా ప్రజలు బారులు తీరినారు. ఎందుకంటే దాదాపు రెండున్నర వేల నుంచి మూడు వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరీక్షలు ఇవి. ఒక సామాన్యుడు ఈరోజు ఖర్చు పెట్టుకోవడానికి పోతే రెండున్నర వేల నుంచి మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అటువంటి పరీక్షలను ఈరోజు కిమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మేము ఈరోజు ఇక్కడ ఒక శిబిరాన్ని నిర్వహించి ఉచితంగా అందిస్తున్నాము. దానికి చాలా మంది ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇక్కడ ఆన్ the spot ఏదైనా చిన్న వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తే ఇక్కడ మెడిసిన్స్ కూడా అందించడానికి ఇక్కడ తీసుకొని వచ్చి అక్కడ అవసరం అనిపిస్తే, ఆ రోగికి అవసరం అనిపిస్తే మెడిసిన్లు కూడా అందించడానికి మేము సిద్ధం చేశాము. సో ఇప్పుడు ఈ శిబిరం అయితే చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతూ ఉంది. సో దీనికి సహకరించినటువంటి ఆదోని నియోజకవర్గ మెగా పవర్ స్టార్ అభిమానులకు మరియు జనసేన పార్టీ వారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈరోజు ఈ శిబిరానికి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు, అలాగే ఇన్ఛార్జ్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు మీనాక్షి నాయుడు అన్న గారు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమికి సంబంధించినటువంటి ఇతర బీజేపీ నాయకులు కూడా ఇక్కడ రావాల్సి ఉంది. కానీ ఏంటంటే ఈ శిబిరం కాస్త ఆలస్యంగా ఈ ప్రారంభించబడంతో వాళ్ళు ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని వెళ్ళారు. సో మేము ఫైనల్గా చెప్పేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్యాలతో మనలాంటి జన సైనికుల్ని, మనలాంటి సేవకుల్ని రోజు రోజుకు వేల సంఖ్యలో తయారు చేస్తూ ప్రజల కోసం ముందడుగు వేపిస్తూ ఆయన నిండు నూరేళ్లు ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday to our beloved deputy C M Pawan Kalyan గారు. ఎందుకంటే మేము ఈ రోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అనడం కంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనడంలోనే మాకు చాలా సంతోషం ఉంది. వెండి తెరానికి వెండి తెరానికి వినోదాన్ని అందించిన వాడు పవర్ స్టార్ అయితే, ఈ రోజు ప్రజల పట్ల బాధ్యతాయుతంగా నిలబడి ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ రోజు ప్రజల పట్ల నిర్లక్ష్యం వహించిన వాళ్ళకి తగిన రాజకీయ గుణపాఠం చెప్పిన వాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటాం. ఎందుకంటే మేము తెలియజేసేది ఒక్కటే, ఈ రోజు ఏ నాయకుడిని అనుసరించినా, ఏ హీరోని అనుసరించినా అభిమానులు సేవా మార్గంలోనే నడవడం ఆదోని నియోజకవర్గం యొక్క ప్రత్యేకత. ప్రతి అభిమాని, ప్రతి రాజకీయానికి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, కార్యకర్త ప్రతి అవకాశంలో ఏదో ఒక ప్రజలకు సేవ పడేటువంటి కార్యక్రమాలు, సేవ చేసేటువంటి కార్యక్రమాలు చేయడం నిజంగా ఇది ఆదోని నియోజకవర్గానికి చెల్లింది. రాజకీయాలు ఎలక్షన్ల వరకే, అవి పక్కన పెట్టి సోదరభావంతో ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా ముందుకెళ్తాం. ఏ ప్రజానికానికి ఏ కష్టం వచ్చినా ప్రభుత్వ పరంగా కానీ వ్యక్తిగత పరంగా కానీ మా ఎమ్మెల్యే పార్థసారథి గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ప్రజానికాన్ని సంతోషపెట్టే విధంగానే ముందుకు వెళ్తామని ఈ మీడియా ముఖంగా సెలవు చేసుకుంటూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్న, ఇప్పుడు ఇప్పటివరకు ఎంతమందికి బ్లడ్ డొనేషన్ వచ్చింది?
ఇప్పుడు దాదాపు థర్టీ పైన అయినా అంటున్నారు, థర్టీ
థర్టీ.
ముప్పై దాటినాయన,
పైన మీకు టోటల్ కౌంట్ మళ్ళీ చెప్తాను అన్న,
కంటి పరీక్షలు కంటి పరీక్షలు కంటి పరీక్షలు
ముప్పై ఐదు దాటినాయి.
ఎందుకంటే ఇది ఇది కంటి
కంటి పరీక్ష.
అన్న, ఈ ఈ ఈ సేవ కార్యక్రమాలు కాకుండా ఇంకా వేరే సేవ కార్యక్రమం పట్టణంలో ఏమైనా జరు జరు జరుగుతున్నాయా?
ముప్పై ఇప్పుడు పొద్దున మొక్కలు నాటేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఈరోజు పర్యావరణ పరిరక్షణ అనేది ఈరోజు జనసేన పార్టీ సిద్ధాంతాల్లో అది ఒక సిద్ధాంతం కాబట్టి సో పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ వనాల అభివృద్ధికి వనాల అభివృద్ధికి ఆయన ఎక్కువ కేటాయిస్తున్నాడు. నిధులు కూడా మీరు చూసినారు. నగర వనం కింద ఆదోని నియోజకవర్గంలో నగర వనం కింద దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. మళ్ళీ దాదాపు అది ముగిసిన తర్వాత దాదాపు ఆరు కోట్ల రూపాయలు నిధులు తీసుకొని వచ్చి నగర వనం కింద ప్రతి పట్టణము, ప్రతి గ్రామం అభివృద్ధి చేయాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్ష. ఆ నగర వనం అభివృద్ధిలో భాగంగా మొక్కలు నాటడం కావచ్చు, పర్యావరణ పరిరక్షణ పరిరక్షణ కావచ్చు, అతను ప్రధాన. ఎందుకంటే ఈరోజు రాజకీయాలు అనేది ఈ రోజు రేపో ఈ ఐదేండ్లు కాదు, శాశ్వత ప్రాతిపదికన నెక్స్ట్ జనరేషన్ పీపుల్కి ఒక కొత్త అభివృద్ధి పనులు చేసి చూపించాలనేటువంటి దృక్పథంతో ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి కాబట్టి అది కూడా ఈరోజు జరపడం జరిగింది. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాము, వరదలు వచ్చి తీవ్రమైనటువంటి వరదలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో దాదాపు నిన్నటికి మనకు మీడియా ద్వారా తెలిసిందేమంటే దాదాపు పది మంది పైగా ప్రాణాలు కోల్పోయినారు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని నిన్న మా అధ్యక్షుల వారు P S C chairman Nadendla Manohar sir గారు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు అందరూ కాన్ఫరెన్స్ లోకి వచ్చి, మిగతా నాయకులంతా కాన్ఫరెన్స్ లోకి వచ్చి మాకు చెప్పింది ఏంటంటే ఈ కేక్ కటింగ్లు, టపాసులు పేల్చడాలు, ఇటువంటి సంబరాలు ఏమన్నా ఉంటే గినా వద్దు, కేవలం ప్రజలకు సేవ చేసేటువంటి కార్యక్రమాలే చేయండి. మీ చుట్టుపక్కల ఎక్కడైనా దగ్గరలో వరద ప్రభావిత ప్రాంతాలు ఉంటే, ప్రజలు ఇబ్బందులు ఉంటే ఆ ఆ ప్రాంతాలకు వెళ్ళి ప్రజల సమస్యలను తీర్చండి అని చెప్పారు. సో ఇక్కడ ఆదోనిలో తీవ్రమైనటువంటి వర్షం ఉన్న వర్షం ఉన్నప్పటికీ వరద ప్రభావం అనేది అంతగా లేదు కాబట్టి మేము మిగతా సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాము. తప్పకుండా కళ్యాణ్ గారు ప్రజల కోసమే ఉంటారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనమని ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఎన్నో బర్త్డే ఏమైనా?
ఈరోజు అది నాకు తెలియదు. నాటేటువంటి కార్యక్రమంలో మీడియా వాళ్ళు అడగకపోయినా ఒక సమాధానం చెప్పాడు. వరదలు వచ్చి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాల్లో నీళ్లు వచ్చి రైతులు నష్టపోతున్నారు, కేవలం అటువంటి చోట్ల అందరినీ అప్రమత్తం చేసి ఆ నీరు నిల్వ ఉండకుండా చిన్న చిన్న కాలువల ద్వారా నీళ్లు వెళ్ళేటట్లు చెయ్యండి అని చెప్పి ఉపాధి హామీ పథకం కింద ఎన్ఆర్ఈజీబీఎస్ కింద వారికి కూడా ఒక విషయాన్ని తెలపడం జరిగింది. ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎందుకంటే మొదటిసారిగా ఉపాధి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేసినటువంటి మహనీయుడు పవన్ కళ్యాణ్ గారు. సో దానికి సంబంధించి పంట పొలాల్లో ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పడుకోకుండా చిన్న చిన్న కాలువలు తవ్వుకోండి అనేటువంటి విషయం కూడా మీడియా ద్వారా తెలియజేశాడు. అప్పటికీ ఈ వర్షం వల్ల, తీవ్రమైనటువంటి వర్షం వల్ల రైతులు ఏమైనా ఇబ్బంది ఎదుర్కొంటే తప్పకుండా వాళ్ళకి నష్ట పరిహారం ఇప్పించే దిశగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని, ఈ ఆదోని నియోజకవర్గంలో ఏ రైతు నష్టపోకుండా చూసుకునే బాధ్యత కూటమిలో ఉన్నటువంటి నాయకులది, పార్థసారథి గారిది, తెలుగుదేశం జనసేన పార్టీదని ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఓకేనా, thank you.
అయితే వేరుశనగ అమ్మకానికి తీసుకొని వచ్చినారో రైతులు, ఆ అకస్మాత్తు వర్షాల వల్ల ఆ వేరుశనగ అంతా నీటి పాలయ్యింది. అక్కడ యాక్చువల్గా రైతులు కన్నీరు పెట్టారు. ఆ వేరుశనగ తడిసిపోయింది కాబట్టి వాళ్ళకి ధరలు వస్తాయో లేదో, చాలా నష్టపోయినామనేటువంటి విషయాన్ని తెలిసి మొట్టమొదటిసారిగా దాని మీద స్పందించినటువంటి పార్టీ జనసేన పార్టీ. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. వెంటనే ఆ విషయం ఎప్పుడైతే సోషల్ మీడియాలో తెలుస్తూనే మా జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు, అలాగే మండల అధ్యక్షులు, మిగతా నాయకులంతా అక్కడికి పంపించడం జరిగింది. నేను అందుకే చెప్తున్నాను, ఇది ఈ రోజు రైతులు ఇబ్బంది పడుతుండేది ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల కాదు, గత ప్రభుత్వాలు చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల. గతంలో వైసీపీ పార్టీ వాళ్ళ వాళ్ళ పార్టీకి చెందిన ఆయనే మార్కెట్ యార్డ్ చైర్మన్, వాళ్ళ పార్టీకి చెందినటువంటి వాళ్ళ వ్యక్తులే డైరెక్టర్లు, వాళ్ళ పార్టీకి చెందినటువంటి వ్యక్తే ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు. ఇంతమంది నాయకులు ఉండి రైతు మార్కెట్ యార్డ్ని అభివృద్ధి చేయలేకపోయినారు. మేము తప్పకుండా చెప్తున్నాము, ఈ వర్షాకాలం తర్వాత నెక్స్ట్ వర్షాకాలం వచ్చేసరికి ఏ రైతు మార్కెట్ యార్డ్ లో ఇబ్బంది పడకూడదు, ఎటువంటి విపత్తు వచ్చినా ఏ రైతు ఇబ్బంది పడకూడదు, ఏ ప్రజానికం ఇబ్బంది పడకూడదు. అటువంటి చర్యలు చేస్తామని, అంటే అటువంటి చర్యలు మేము తలపెడతామని ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.